హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బ్లౌజ్ కటింగ్లలో చాలా ఈజీ అయిన బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నానండి. ఈ బ్లౌజ్ కటింగ్ వస్తే కనుక మీరు ఖచ్చితంగా టైలర్ అయిపోయినట్టే అండి. అది ఈజీ బ్లౌజా హార్డ్ బ్లౌజా అనేది ఏ విధంగా తెలుసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనము నడుము కొలత చూసుకోవాలి. ఈ విధంగా ఉక్సు పట్టి నుండి కాజా పట్టి ఒక కాజా వరకు చూసుకుంటే థర్టీ టూ ఇంచెస్ అయితే వచ్చిందండి నడుము కొలత అనేది. థర్టీ టూలో నాలుగో భాగం వచ్చేసి మనకు ఎయిట్ ఇంచెస్ కదా. అదే ఎయిట్ ఇంచెస్ అనేది మనకు ఆర్మ్ రౌండ్ చూడండి, చంక రౌండ్ అనేది కూడా ఎయిట్ ఇంచెస్ ఉందనుకోండి, అది చాలా ఈజీ బ్లౌజ్ కటింగ్ అండి. చూడండి ఇక్కడ మనకు చంక రౌండ్ కూడా ఎయిట్ ఇంచెస్ అనేది ఉంది. అంటే నడుము కొలతలో నాలుగో భాగం ఎంత ఉంటుందో మనకు చంక రౌండ్ కూడా అంతే ఉంటే ఇది ఈజీ బ్లౌజ్ కటింగ్ అండి. వీళ్ళకి ఏంటంటే బాడీకి తగ్గట్టుగా హ్యాండ్స్ కానీ చెస్ట్ కానీ అన్నీ బాడీకి తగ్గట్టుగా కరెక్ట్గా ఉన్నాయని మనకు అర్థమవుతుంది. చూడండి చెస్ట్ కొలత కూడా ఒకసారి చూపిస్తాను. మనకు చెస్ట్ అనేది నైన్ ఇంచెస్ వస్తే మనకు చూడండి కరెక్ట్ నైన్ ఇంచెస్ వచ్చింది కదా. నడుము కొలతకు వన్ ఇంచ్ కలుపుకుంటే నైన్ ఇంచెస్ వస్తుంది కదా. చూడండి మనకి ఇక్కడ ఎట్లాంటి కొలతలు కూడా అవసరం లేదండి. నడుము కొలతకు వన్ ఇంచ్ కలుపుకుంటే డైరెక్ట్గా మనకు చెస్ట్ కొలత అనేది వచ్చేస్తుంది. ఈ ఇట్లాంటి బ్లౌజులు వస్తే కనుక మీరు రిటర్న్ అయితే పంపించకండి, ఈజీగా మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ నడుము నడుము కొలతలో నాలుగో భాగం ఎయిట్ ఇంచెస్కి ఒక మార్కింగ్, డాట్ కోసము వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా, తర్వాత టూ ఇంచెస్ అనేది ఖర్చుల కోసము ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ హైట్ ఈ విధంగా చూసుకోవాలండి. కరెక్ట్గా మనము ఇలా షోల్డర్ దగ్గర నుండి మిడిల్లో పట్టుకొని కింద హాఫ్ ఇంచ్ వదులుకోండి, పైన ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే కింద పైన మనకు ఖర్చులు కావాలి కాబట్టి. ఇప్పుడు కరెక్ట్గా ఇలా స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇది మనకు బ్లౌజ్ హైట్. ఈ హైట్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా వెడల్పు కూడా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకుంటే మనకు ఒక బాక్స్ షేప్ అయితే మనకు రెడీ అవుతుందండి. ఈ బాక్స్ లోపలే మనం, ఎందుకంటే మనకి ఎట్లాగో నడుము కొలతకు వన్ ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ కూడా వచ్చేసింది కాబట్టి ఇదే బాక్స్ లోపల మనము బ్లౌజు మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇప్పుడు మనకు థర్టీ టూ సైజు నడుము కాబట్టి వీళ్ళకి ఏంటంటే నెక్ అనేది టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుందండి. థర్టీ వరకు థర్టీ వరకు మనకు టూ పాయింట్ టూ తీసుకోవాలి. థర్టీ వన్ థర్టీ టూ ఉంటే టూ పాయింట్ ఫైవ్ తీసుకోవాలండి. అంటే two and half two and half తీసుకుంటే వీళ్ళకు కరెక్ట్గా సెట్ అవుతుంది. చూడండి ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. కింద మన ఇష్టం అండి, కొందరు వెడల్పు ఎక్కువగా వేసుకుంటే ఎక్కువగా పెట్టుకోవచ్చు. ఇక్కడ వీళ్ళైతే కింద పైన టూ అండ్ హాఫ్ పెట్టుకుంటారండి. ఇక్కడ షోల్డర్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒక పావు ఇంచు వదులుకోవాలి మనకు. తర్వాత ఇటేమో కుట్టుకు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ వైపుకు పావించు, అదేవిధంగా మనకు చంక వైపుకు కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి ఖర్చుల కోసము.
ఇప్పుడు మనకు బ్లౌజు నెక్ అనేది ఎంత హైట్ ఉందో తెలుసుకోవడానికి బ్లౌజ్ని ఈ విధంగా సగానికి ఫోల్డింగ్ చేసుకోండి. నెక్ దగ్గర కరెక్ట్గా ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకుంటే మనకు ఒక పావించు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటే నెక్ అనేది ఎంత హైట్ ఉన్నది అనేది తెలిసిపోతుంది మనకు. చూడండి, పైన అయితే నేను టూ అండ్ హాఫ్ పెట్టుకున్నాను కదా, కింద కూడా అదే టూ అండ్ హాఫ్ పెడుతున్నాను. వీళ్ళు నెక్ అనేది ఎక్కువగా ఇష్టపడరండి, అందుకే కింద పైన సేమ్ పెడుతున్నాను. కొందరు కింద అంటే కొంచెం ఎక్కువగా వేసుకునే వాళ్ళకు కింద మనము ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ ఎక్కువగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ బాక్స్ లోపల ఇట్లా రౌండ్గా డ్రా చేసుకుంటే మనకు నెక్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, చంక అనేది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి మనకు ఫైవ్ పాయింట్ సిక్స్ దాకా వచ్చిందండి దాదాపు. చూడండి, ఇదే ఫైవ్ పాయింట్ సిక్స్ కరెక్ట్గా ఇట్లా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు లైను గీసినప్పుడు కరెక్ట్గా స్ట్రేట్గా రావడానికి ఈ విధంగా అయితే మనము షోల్డర్ అనేది చూసుకొని కింద కూడా అదే విధంగా మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే మనకు ఈ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ లావుగా సన్నగా ఏం లేవు కాబట్టి థర్టీ టూ నడుము సైజు ఉన్న వాళ్ళకి సిక్స్ ఇంచెస్ అనేది పెట్టుకోవాలండి. ఒకవేళ హ్యాండ్స్ లావుగా సన్నగా ఉన్న వాళ్ళకి మాత్రమే చంక డౌన్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవాలి. అలా లేకుండా కరెక్ట్గా ఉన్న వాళ్ళకైతే మనము సిక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నడుము నడుములో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు కదా, అదే ఎనిమిది ఇంచులు మనకు చంక రౌండ్ కూడా వస్తుంది చూడండి. ఇప్పుడు ఇక్కడైతే మనము నడుము కొలతకు వన్ ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ వచ్చింది కదా, అదే మార్కింగ్ అయితే నేను ఇక్కడ చేస్తున్నాను చూడండి. చెస్ట్ మార్కింగ్ ఇలా స్ట్రేట్గా మనము లైన్ డ్రా చేసుకుంటే మనకు చెస్ట్ కొలత కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు చంక రౌండ్ అనేది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి వన్ అండ్ హాఫ్కి అయితే ఇలా మార్కింగ్ చేసుకొని చంక రౌండ్ అనేది నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకు చంక రౌండ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎంత ఉందనేది ఒకసారి చూసుకుందాము. కరెక్ట్ మనకు ఇక్కడ ఎయిట్ ఇంచెస్ రావాలండి. నడుము కొలతల నాలుగో భాగం ఎంత ఉందో చంక రౌండ్ కూడా మనకు అంతే ఉంది కదా, సేమ్ వచ్చిందా లేదా ఒకసారి అయితే చూసుకుందాము. పైన మనకు షోల్డర్కి ఒక హాఫ్ ఇంచ్ అయితే వదులుకోవాలండి. ఇక్కడ కుట్టు వస్తుంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని అయితే నీట్గా చూసుకోవాలి. ఇక్కడ కుట్టు వస్తుంది కాబట్టి కరెక్ట్గా ఇలా పట్టుకొని చూడండి. చూడండి ఈ విధంగా కరెక్ట్గా చూసుకుంటే మనకు ఎయిట్ ఇంచెస్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయింది చూసారా. చూడండి, కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ అనేది మనకు మ్యాచ్ అయింది. మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. ఇలాంటి బ్లౌజులు వంద మందిలో తొంభై మందికి కూడా ఇట్లాంటి కటింగే ఉంటుందండి. కొద్దిగా ఒక టెన్ పర్సెంట్ మందికి మాత్రమే చెస్ట్ ఎక్కువగా ఉండడం కానీ, హ్యాండ్స్ సన్నగా ఉండడం కానీ, హ్యాండ్స్ లావుగా ఉండడం కానీ జరుగుతుంది. మిగిలిన వాళ్ళందరికీ దాదాపు సేమ్ ఇదే కటింగ్ అండి. చూడండి, నడుము కొలతలు నాలుగు భాగం ఎనిమిది అయితే చంక రౌండ్ కూడా మనకు ఎనిమిది వస్తుంది. అదేవిధంగా నెక్ అనేది టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి.
ఇదే కొలతలతోటి మీరు థర్టీ టూ నడుము ఉన్న వాళ్ళకి కట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం మనము చెస్ట్ కొలత దగ్గర కొద్దిగా లూజ్గా పెట్టుకుంటే సరిపోతుందండి. అందులో భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఈజీగా మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు మనము డైరెక్ట్ ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ క్లాత్ అనేది తక్కువగా ఉంటే హ్యాండ్స్ అనేది కట్ చేసుకోండి. నాకు క్లాత్ అయితే ఎక్కువగానే ఉంది, అందుకే నేను డైరెక్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా అయితే వేసుకోవాలండి. మనము క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసేటప్పుడు చూడండి, ఎక్కడ కూడా మనకు ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా సెట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఫస్ట్ చూడండి, ఇక్కడ కటింగ్ అనేది ఉంది కదా, ఇది రాకుండా కొద్దిగా చూసుకొని మనమైతే క్రాస్ అనేది వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా వేసుకుంటే ఎక్కడ కూడా మనకు ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వస్తుంది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత చుట్టూ అయితే మనము మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇక్కడ నెక్ దగ్గర జాగ్రత్తగా చూసుకోవాలండి. స్కేల్తో మనం ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోవాలి నెక్ దగ్గర కూడా. ఎందుకంటే కొందరికి నెక్ దగ్గర స్ట్రేట్గా లైన్ డ్రా చేయకుండా డైరెక్ట్ రౌండ్ గీస్తున్నారు. చూడండి, ఇక్కడ ఇలా చూడండి, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఉంది కదా, కరెక్ట్ ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని ఈ టూ అండ్ హాఫ్కి నెక్ దగ్గర కూడా ఇలా స్ట్రేట్గా లైన్ డ్రా చేసుకోండి. ఒకవేళ కొద్దిగా ఒక పావించు మనకు తక్కువగా ఉన్నా కూడా మనం లోపలికి మార్కింగ్ చేసినా కూడా నెక్ అనేది మనకు వెడల్పు తక్కువ అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా మనకు చంక దగ్గర నుండి నెక్ వరకు టైట్గా వస్తుంది. మనం ఎంత నీట్గా కట్ చేసుకుంటున్నా కూడా టైట్గా వస్తుంది. అది దానికి కారణం ఏంటంటే ఈ నెక్ అనేది మీరు ఇట్లా కరెక్ట్గా చూసుకోకపోవడమే అండి. నెక్ తక్కువైంది అనుకోండి, మీరు మీకు బ్లౌజ్ అనేది టైట్ అవుతుంది. ఒక దగ్గర ఒకవేళ మీరు చంక దగ్గర కుట్టిప్పినా కూడా మీకు చంక దగ్గర లూజ్ అవుతుంది, అంతేగాని నెక్ దగ్గర మాత్రము అలాగే ఉంటుంది. చంక దగ్గర మాత్రం లూజ్ అవుతుంది, బ్లౌజ్ అనేది పాడైపోతుంది. అందుకే నెక్ దగ్గర కరెక్ట్గా టూ అండ్ హాఫ్ ఉందా లేదా అనేది చూసుకోవాలండి కంపల్సరీ ప్రతి బ్లౌజ్కి. ఇలా నీట్గా చుట్టూ అయితే మనము డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేసి ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలని చూపిస్తాను. హుక్స్ పట్టి వైపు మనమైతే చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచు కిందకైతే పెట్టుకొని ఇలా మనం లైన్ డ్రా చేసాం కదా, లైన్కు ఒక పావించు లోపలికి పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఖర్చు కావాలి కాబట్టి ఇలా లోపలికి పెట్టుకొని చూసుకోవాలి. కరెక్ట్గా రౌండ్గా తింపుకొని పెట్టుకోవాలండి. దీనికి ఒక పావించు పైకి మనం ఖర్చు కోసము పావించు పైకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా మీకు రౌండ్ షేప్ నీట్గా రాకపోతే ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకొని రౌండ్గా ఇలా తిప్పుకుంటే సరిపోతుంది. నెక్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు చంక దగ్గర ఫ్రంట్ సైడ్ అనేది కొద్దిగా ఈ విధంగా లోత్ అనేది తీసుకోవాలండి, అప్పుడే మనకు ముడతలు రాకుండా ఉంటుంది. ఈ విధంగా లోత్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు నెక్ చంక అయిపోయింది కదా, ఇప్పుడు మనము షేప్ పట్టీకి ఎంత హైట్లో షేప్ పట్టీ అనేది మార్కింగ్ చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి అయితే చూద్దామండి. ఇక్కడ నెక్ కింద ఇలా పావించు కిందకి పెట్టుకొని ఇలా చూసుకుంటే మనకి ఇక్కడ కుట్టు ఉంటుంది కదా షేప్ పట్టి దగ్గర, ఇక్కడ ఒక వన్ ఇంచ్ కిందకైతే మనం మార్కింగ్ చేసుకోవాలండి.
తర్వాత మనకు బ్యాక్ పార్ట్ నుండి ఫ్రంట్ పార్ట్కి అయితే ఒక రెండు ఇంచులు అనేది ఇలా మనము మార్కింగ్ చేసుకుంటాం కదా. ఇలా మార్కింగ్ చేసుకొని మనము రెండున్నరకు కానీ రెండు పావుకు కానీ, అంటే ఇక్కడ పెద్ద సైజు కాబట్టి రెండున్నరకు అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని దీన్ని ఇందులో కలిపేసుకుంటాం కదా. అయితే ఇక్కడ వీళ్ళకి ఏంటంటే పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి చెస్ట్ హైట్ ఎంత ఉందో కూడా చూసుకోవాలండి ఒకసారి. ఎందుకంటే చెస్ట్ హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి డైరెక్ట్ మనం ఆ టూ ఇంచెస్ లైన్లోనే కలుపుకోవచ్చు. ఇక్కడ హైట్ చూసుకోవాలి. చూడండి ఇక్కడ ఇక్కడ రెండించుల లైన్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది నాకు కిందకి ఉంది చెస్ట్ అనేది, అందుకే ఇలా కిందికైతే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కింది లైన్కే మనం ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. చూడండి ఇలా లైన్ అనేది మనం కలుపుకుంటే మనకు చెస్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు టూ ఇంచెస్కి ఇలా నేను డాట్ అయితే మార్కింగ్ చేస్తున్నా. One inch one inch two inches dot వెడల్పు తీసుకొని ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. అంతే అండి, మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సేమ్ ఇదే విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. అర్థమైంది కదా ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో. నెక్ వైపు అయితే కరెక్ట్గా చూసుకోండి. నెక్ దగ్గర ఒక పావు ఇంచు తక్కువ అయితే కనుక మీకు బ్లౌజ్ అనేది టైట్ అయిపోతుంది. చంక దగ్గర మీరు కుట్టు విప్పినా కూడా అది ఓన్లీ చంక దగ్గరే లూజ్ వస్తుంది, అంతేగాని మనకు నెక్ దగ్గర సెట్ అనేది కాదండి అది ఖచ్చితంగా. మళ్ళీ ఏంటంటే మనము హుక్స్ పట్టీకి ఇంకా కొంచెం క్లాత్ జాయింట్ చేయడము, లేదంటే కాజా పట్టీకి కాజా కొంచెం ఇటు సైడ్ అని వేయడము, అట్లాంటివి చేసుకుంటే తప్ప మనకు నెక్ అనేది సెట్ కాదు, బ్లౌజ్ అనేది టైట్గా వస్తుంది. ఇట్లాంటి చిన్న చిన్న పొరపాట్లు అనేవి చేయకుండా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనకు వచ్చింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ క్లాత్ అనేది కరెక్ట్గా చూసుకోండి. ఇలా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా సెట్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ హెచ్చు తగ్గులు అనేవి మనకు కన్ఫ్యూజ్గా అయిపోతాయండి. ఇట్లా హెచ్చు తగ్గులు ఉండడం వల్ల కరెక్ట్గా నీట్గా పెట్టుకోండి. ఇలా నీట్గా సెట్ చేసుకొని నాలుగు ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి హ్యాండ్స్ కటింగ్ కోసము. ఇలా వేసుకున్న తర్వాత కింది వైపున మనకు ఎక్కువ తక్కువగా ఉంటే కటింగ్ అనేది చేసుకోవాలండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మనకు హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకుంటే కటింగ్ అనేది ఈజీగా అయిపోతుందండి. చూడండి ఒకసారి. ఇప్పుడు హ్యాండ్ అనేది ఇలా నీట్గా పట్టుకొని చూసుకోండి పొడవు ఎంత ఉందనేది. కింద ఒక హాఫ్ ఇంచు వదులుకొని ఇట్లా పెట్టుకోండి. పైన కుట్టు ఉంటుంది కదా షోల్డర్ దగ్గర, ఆ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్కి స్ట్రేట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు ఒకసారి టేప్తో చూసుకుందాం మనం.
ఇలా టేప్తో చూసుకుంటే ఎంత వచ్చింది, టెన్ పాయింట్ టూ వచ్చింది. ఇక్కడ టెన్ పాయింట్ టూ ఉందా లేదా చూసుకుందాం. కొద్దిగా ఒక్క గీత అటు ఇటుగా ఉంది. స్ట్రేట్గా మనమైతే లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ అనేది ఎంత తీసుకోవాలో చెప్తాను చూడండి. మనకు మూడు పావు తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనకు థర్టీ టూ నడుము ఉంది. మనకు హ్యాండ్స్ కూడా థర్టీ టూ నడుము కరెక్ట్గా సరిపోయేటట్టు హ్యాండ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మూడు పావు తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి చూడండి ఎయిట్ ఇంచెస్ మనకైతే చంక రౌండ్ కదా, ఎయిట్ ఇంచెస్కి ఇలా క్రాస్గా పెట్టుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఒక మార్కింగ్ చేసుకోవాలండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద మనకు హ్యాండ్ అనేది ఎంత లూజ్ ఉందో ఒకసారి చూసుకోవాలి. చూడండి ఈ విధంగా చూసుకొని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనము లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే నాకు అతుకు వస్తుందండి. ఇప్పుడు కర్వ్ షేప్ డ్రా చేసుకోవాలి. దాదాపు ఒక వన్ ఇంచ్ వరకు స్ట్రేట్గా తీసుకొని ఇలా చూడండి ఇలా కిందికి డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత కొద్దిగా ఇంకా కొంచెం ఎక్కువగా ఇలా కొద్దిగా కర్వ్ అనేది ఎక్కువగా తీసుకుంటే సరిపోతుందండి. ఇంతే అండి, హ్యాండ్ మార్కింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. లోతు కూడా ఏ విధంగా తీసుకోవాలో చూపిస్తాను. సేమ్ ఈ మార్కింగ్ పై నుండి ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోవాలి. తర్వాత మనకు ఇక్కడ ఒక టక్స్ వేసుకోవాలండి. షోల్డర్ దగ్గర టక్స్ వేసుకొని ఇట్లా విడివిడిగా తీసుకొని లోతు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర నుండి సన్నగా మార్కింగ్ చేసుకుంటూ వచ్చి మధ్యలో కొద్దిగా ఎక్కువ తీసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ సన్నగా తీసుకుంటే సరిపోతుందండి. చూడండి మార్కింగ్ ఎలా చేసామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తాను చూడండి. ఇప్పుడు ఇట్లా చూసారా, ఈ షేప్ అనేది కరెక్ట్గా మీకు ఈ విధంగా రావాలి. చూడండి ఇక్కడ ఇక్కడ సన్నగా కట్ చేసాను చూసారా, ఇక్కడ నుండి సన్నగా మధ్యలో ఎక్కువగా మళ్ళీ పైకి వెళ్ళే కొద్దీ సన్నగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.